హలో నమస్తే అండి. ఈరోజైతే మన రెసిపీ ఏంటంటే, ఇక్కడ నేను 3 ఆలు తీసుకున్నాను. అలాగే మీడియం సైజు 3 టమాటోలు తీసుకున్నాను. వీటితో మసాలా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అంటే పప్పు చేయకుండా ఇంకా కొంచెం గ్రేవీ టైపులో ఈ మసాలా కర్రీ చేస్తే ప్రిపేర్ చాలా బాగుంటుంది. రైస్లో కానీ ఎందులోకైనా సూపర్ tasty గా ఉంటుంది. ముందుగా వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత ఇలా పొట్టు తీసేసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేకాకుండా ఒక్కోసారి ఉడకబెట్టి వేసినా కానీ బాగుంటుంది. నేనైతే ఇవి ఆలు లేత చిన్నగానే ఉన్నాయి కాబట్టి ఇలా ముక్కలుగా కట్ చేశాను పొట్టు తీసి. ఇంకా ఈ మసాలా కర్రీ అయితే మసాలా రైస్లోకి కానివ్వండి, చపాతీ, పూరి, వైట్ రైస్ ఎందులోకైనా సూపర్ tasty గా ఉంటుంది. అందులోకి ఇందులోకి కాకుండా ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ సగం తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇంకా టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం, మరి పెద్దగా కాకుండా. ఇష్టం ఉన్న వాళ్ళు టమాటో ప్యూరీ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇలా ముక్కలుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ టమాటాలు లేకపోతే ఒక 4 రెబ్బలు చింతపండు పులుసులాగా పిండి వేస్తే కూడా కర్రీ అనేది చాలా tasty గా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇందులోకి కొబ్బరి అయితే ఒక పావు చిప్ప తీసుకున్నాను నేను. చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే కాజు పలుకులు ఒక 7-8 కాజు పలుకులు తీసుకున్నాను. 2 ఇలాచీలు, ఒక 3 లవంగాలు, ఒక చిటికెడు షాజీరా ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ మళ్ళీ ఒకసారి ఇలా కడిగేసుకుందాం, ఎందుకంటే ఇందులో మినపప్పు పట్టిన కాబట్టి కొంచెం స్మెల్ అనేది ఉంటుంది కదా. కాబట్టి మళ్ళీ ఒకసారి ఇలా కడిగి పెట్టేసుకొని ఇవన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం అయితే నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు కూడా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై బాండి పెట్టేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే ఆలు అనేది కూడా ఒక 100 గ్రామ్స్ ఎక్కువ అయితే లేదు కాబట్టి ఆయిల్ కూడా తక్కువే వేసుకుందాం. ఇందులోకి జీలకర్ర ఆవాలు ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకొని, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అయితే మరీ ఎర్రగా ఫ్రై కానవసరం లేదు, ఎందుకంటే ఆలు కూడా ఇందులో వేసి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కాబట్టి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసుకొని ఇలా మంటను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు మూత పెడితే అవి ఆయిల్లో బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇందులోకైతే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరోసారి ఇలా కలుపుకుందాం.
మనం ముందుగా ఆలు ఉడకబెడితేనేమో తొందరగా అయిపోతుంది. ఇక్కడ ఆలు ఉడకబెట్టలేదు, పచ్చిదే వేసాను కాబట్టి కొంచెం ఆయిల్లో మగ్గించుకోవాలి ఇది 2-3 నిమిషాలు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని కొబ్బరిని అయితే ఇందులో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చివి వేసాం కాబట్టి కొబ్బరి అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకుంటే టమాటోతో పాటు పులుపు అనేది ఇంకా బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు టమాటో ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకొని టమాటోలు ఇందులో గుజ్జు అయ్యేంత వరకు మూత పెట్టేసి కొంచెం ఉడికించుకుందాం ఒక 3-4 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు అయితే 1 టీ స్పూన్ వరకు వేసినాను. ఇంకా కారం అయితే కొంచెం అది ఘాటు తక్కువగానే ఉంది కాబట్టి 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మరీ ఘాటుగా ఉంటే 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంత ఘాటు లేదు కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. ఒకసారి మరి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టిన జారు ఉంది కదా, అందులో మసాలా ఉండిపోతుంది కదా, అందులోనే ఒక గ్లాసుడు వాటర్ వేయాలి. మరి పెద్ద గ్లాస్ కాకుండా మామూలుగా మీడియం సైజు గ్లాస్ వాటర్ వేసి కలిపేసి ఇందులో పోసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఆల్రెడీగా వాటర్ ఇలా వేసి పెట్టుకున్నాను అనమాట. ఇందులో వేసి కలిపేసి ఇంకా మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి కొన్ని ధనియాలు, జీలకర్ర రెండు ఫ్రై చేసి మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసిన అనమాట. అది కూడా ఇందులో వేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఆలు ఉడికిందా చూద్దాం ఒకసారి. ఆయిల్లో మగ్గిపోయింది కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. ఆలు అయితే బాగా ఉడికిపోయింది. మరోసారి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ధనియా పౌడర్ అయితే ఇందులో వేసేసుకుందాం. ధనియా పౌడర్ వేస్తేనే చాలా బాగుంటుంది. ఇందులో జీలకర్ర కూడా కలిపి నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇవి రెండు కలిసింది. ఇది వేసి మరోసారి ఇలా కలిపేసుకొని ఇంకా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని దింపేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర మంచి స్మెల్ ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి మంచిది కూడా కదా. ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి వేస్తున్నాను. కర్రీ అయితే మంచిగా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను చపాతీలు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి ఇంకా దింపేసుకోవటమే. చూసారు కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.